లోక్సభ ఎన్నికల పోలింగ్కు సమయం సమీపిస్తున్న వేళ ప్రచారాన్ని కాంగ్రెస్ హోరెత్తిస్తోంది. రాష్ట్రంలో రెండంకెల స్థానాల్లో గెలుపే లక్ష్యంగా హస్తం శ్రేణులు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. సంక్షేమ పథకాలు సహా పదేళ్ల భాజపా భారాస వైఫల్యాలను ప్రస్తావిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా రాష్ట్రం నుంచి ఎక్కువ ఎంపీ సీట్లు ఇవ్వాలనే సంకల్పంతో ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ తీవ్రంగా శ్రమిస్తోంది. మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా మాజీ M L A Mynampally Hanumantharao road show నిర్వహించారు. ఈ నెల ఏడున నర్సాపూర్లో జరగనున్న ప్రియాంక గాంధీ సభను విజయవంతం చేయాలని కోరారు. నీలం మధుకు మద్దతుగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కార్యకర్తలతో కలిసి ద్విచక్రవాహన ర్యాలీలో పాల్గొన్నారు. కేంద్రంలో అధికారంలోకి రాగానే మల్లన్న సాగర్ బాధితులతో పాటు నియోజకవర్గ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని వెల్లడించారు. సూర్యాపేట జిల్లా నూతనకల్లో ఎమ్మెల్యే మందుల సామేలు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఇటీవల కాంగ్రెస్లో చేరిన పలువురు భారాస నేతలను స్టేజ్పైకి పిలిచి కాంగ్రెస్ నాయకులను అవమానపరిచారంటూ కార్యకర్తలు వాగ్వాదానికి దిగారు. ఎమ్మెల్యే సామేలు వారించడంతో గొడవ సద్దుమణిగింది. యాదాద్రి జిల్లా భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆలేరులో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. శారాజీపేట గ్రామంలో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. జహీరాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ మంత్రి షబ్బీర్ అలీ కోరారు. ధనిక రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల కుప్పగా మార్చారని దుయ్యబట్టారు. సూర్యాపేట జిల్లా జాన్పహాడ్లో ఏర్పాటు చేసిన నల్గొండ లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఎన్నికల తర్వాత అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలతో పాటు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని తెలిపారు.
ఏదో కృష్ణా నదీ జలాలు, గోదావరి నది జలాలు ఇప్పుడు అంటాడు. అసలు తెలంగాణకు మోసం జరిగింది ఆయన టైంలోనే. ఇప్పుడు సింగరేణి కాలనీస్ కాంగ్రెస్ వాళ్ళు ఏదో మూసేస్తున్నది అంటాడు. అన్ని పిచ్చి పిచ్చి మాటలు. కృష్ణా నదీ జలాలు, గోదావరి నదీ జలాలు, సింగరేణి కాలనీస్ కాంగ్రెస్ ఉన్నప్పుడే న్యాయం జరుగుతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. మూడు ఎకరాలు అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ముస్లింలకి పన్నెండు మంది అన్నారు, దళిత ముఖ్యమంత్రి అన్నారు. ఏ ఒక్క విషయం కూడా వాళ్ళు నిలబెట్టుకోలేదు.
నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఆధ్వర్యంలో దర్పల్లిలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. కేంద్రంలో అధికారంలోకి రాగానే బోధన్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తానని జీవన్ రెడ్డి హామీ ఇచ్చారు. కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా రామడుగు, చొప్పదండిలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రచారం చేశారు.
గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని మొత్తం తీసుకుపోయి ఆదాని అంబానికి చెప్పినటువంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకొచ్చి మళ్ళీ ప్రజల రాజ్యం తేవడానికి ఈ ఎన్నిక జరుగుతా ఉంది. దయచేసి ఆలోచించండి.
ఈ ఎలక్షన్ చాలా కీలకం. దేశం ప్రమాదంలో ఉంది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని మరిచే కుట్ర చేస్తా ఉన్నాడు. రిజర్వేషన్లు ఎత్తేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. మన రిజర్వేషన్లను కాపాడుకోవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీలంతా ఐక్యంగా జాయింట్ యాక్షన్ కమిటీ అయి బీజేపీ వ్యతిరేకంగా గట్టిగా ఊర్లలో పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని గెలిపించాలని ఆయన సతీమణి సీత నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ గెలుపునకు సిపిఐ శ్రేణులు కృషి చేయాలని ఆ పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ విజ్ఞప్తి చేశారు. రాజ్యాంగం పదిలంగా ఉండాలంటే ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. భాజపాను ఓడించకపోతే దేశంలో ప్రజాస్వామ్యం కనుమరుగవుతుందని తెజాసా అధ్యక్షుడు కోదండరాం అన్నారు. తెలంగాణ జనసమితి, ఐకాసాతో పాటు అనేక సంఘాలు కాంగ్రెస్ గెలుపునకు కృషి చేస్తున్నాయని పేర్కొన్నారు. వంద రోజుల్లో వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చిన భాజపా ఎన్నికల వేళ మరోమారు నాటకాలకు తెరతీసిందని మాదిగ సంఘాల నాయకులు విమర్శించారు.